మనము యేసు ప్రభు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అనేటటువంటి అంశాన్ని కనుక చూసినట్లయితే, యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది అంతరించిపోతున్న మానవత్వాన్ని కాపాడడానికి వచ్చాడు. మానవత్వం ఏంటి అని చెప్పి చూపించడానికి వచ్చాడు. అంతేకాకుండా ఏ ఈక్వాలిటీ కోసం అయితే మనుషులు తప్పించిపోతా ఉన్నారో ఆ ఈక్వాలిటీని ఆయన రెస్టోర్ చేయడానికి వచ్చాడు. ఆడ మగ వీళ్ళంతా డిఫరెంట్ కాదు, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అనేం కాదు, వీళ్ళందరూ కూడా సమమే, వీళ్ళంతా కూడా ఈక్వలే అని చాటి చెప్పడానికి వచ్చాడు. మరి ఆయన పుట్టుక కోసం ఆయన ఆడవాళ్ళనే చూస్ చేసుకున్నాడు. అట్ the same time ఒక గుడ్ న్యూస్ ఇవ్వడం కోసం కూడా ఆయన రెజరెక్షన్ గురించి ఆడవాళ్ళనే చూస్ చేసుకున్నాడు. ఏదైతే రిలీజియన్ ఉందో, ఇంకా ఇన్ఈక్వాలిటీ ఉందో, అంటే డిస్క్రిమినేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా అణగదొక్కడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. మనిషిగా పుట్టాడు, మనిషిగా పెరిగి మానవత్వం ఏంటి అని చెప్పి చూపించాడు. మొదటి ఆదాము పుట్టినప్పుడు అప్పుడు మనుషులు ఎవరు లేరు కాబట్టి యేసు ప్రభు మన్నుతో చేశాడు. తర్వాత మనుషులు ఉన్నారు. మనుషులు ఈ లోకంలో జన్మించడానికి ఒక ప్రక్రియ అనేది దేవుడు క్రియేట్ చేశాడు కాబట్టి ఆ ప్రక్రియ ద్వారానే స్త్రీని కూడా ఎన్నుకొని తాను కూడా మరి జన్మించడం అనేది జరిగింది. అందుకే కన్యక గర్భము అనేది. తర్వాత యేసు ప్రభు యూదా గోత్రంని చూస్ చేసుకున్నాడు. ఎందుకు? ఆయన ప్రధాన యాజకుడైతే మరి లేవి గోత్రాన్ని కదా చూస్ చేసుకోవాలని అంటే ఆయన ఒక రైచియస్ ఫ్యామిలీ నుంచి రావాలా అని అనుకున్నాడు కాబట్టి యూదా గోత్రాన్ని ఆయన చూస్ చేసుకోవడం అనేది జరిగింది. అందులో మనిషిగా ఎలా ఉండాలనేసి చూపించినాడు. మనిషిగా ఆయనకు ఉన్నటువంటి గుణాతిశయాల్ని మనం అనుసరించి నడుచుకోవాలి అని చెప్పి ఆయన ఉద్దేశిస్తున్నాడు. ఆయన వచ్చిన దానికి బేసిక్గా ఏంటి అని అంటే, రిలీజియన్ మీరు కట్టుకున్నారు, రిలీజియన్ నేను కట్టుకోలేదు. ఒకవేళ ఈరోజు రేపు క్వశ్చన్స్ ఉండొచ్చు మనుషులకి, అంటే క్రిస్టియన్స్ కదా, క్రిస్టియన్స్ చెప్పేది మనం ఎందుకు వినాలి? ఒకవేళ దేవుడు నన్ను ఒక క్రిస్టియన్గా చూడాలి అని అనుకుంటే, లేదా క్రిస్టియన్ ఫ్యామిలీలో నేను పుట్టాలి అని ఉద్దేశించినట్లయితే అప్పుడు నన్ను ఒక క్రిస్టియన్ ఫ్యామిలీలోనే పుట్టించి ఉండొచ్చు కదా, నన్ను ఎందుకు వేరే ఫ్యామిలీలో పుట్టించాలంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే యేసు ప్రభు రిలీజియన్ని క్రియేట్ చేయలేదు కదా. యేసు ప్రభు అంటే దేవుడు he didn't create religion. రిలీజియన్ని create చేసింది ఎవరు? మనుషులు కదా. అది చెప్పడానికి ఆయన వచ్చింది. రిలీజియన్ని తొక్కి పడేసి హ్యుమానిటీని వెలిగించడానికి ఆయన వచ్చాడు. అందుకనే ఏ రిలీజియన్కైనా సర్వ మానవాళికి ఈ యొక్క శుభవార్తని చాటి చెప్పండి. ఏంటి ఆ శుభవార్త? దేవాది దేవుడు మానవాతారంగా ఈ లోకానికి వచ్చాడు అన్నదే ఆ నక్షత్రంలో కూడా దేవుడు చూపించింది. సో ఆ తారల్లో కూడా దేవుడు ఆయన ఆ మర్మాన్ని పెట్టాడు. ఎందుకంటే ఆ స్టడీని చేసినప్పుడు అంటే వాళ్ళు ఫిజిసిస్ట్ కావచ్చు ఆ కాలంలో, మరి ఆస్ట్రాలజర్స్ కావచ్చు, తూర్పు నుంచి జ్ఞానులు ఆయనని దర్శించుకోవడానికి వచ్చారని మరొక వాక్యంలో ఉంటుంది. ఆ వైజ్ మెన్ వాళ్ళు స్టార్స్ని స్టడీ చేసినప్పుడు వాళ్ళకి తెలిసింది ఏంటి అని అంటే, మనకు దేవుడు మానవాతారంగా అవేటటువంటి ఆనవాళ్ళు కనిపిస్తా ఉన్నాయి. అంటే దేవుడు మనిషిగా పుడతా ఉన్నాడు ఫలానా ఫలానా చోట్ల, దానికి మనము వెళ్ళి సాగిలపడాలి, మనం దర్శించుకోవాలి అని చెప్పి వాళ్ళు అనుకోవటం అనేది జరుగుతుంది. అలా ఇంకొక సందేశం అందులో ఏంటి అని అంటే, రాజులకు రాజు పుట్టబోతా ఉన్నాడు.
ఒక ఎంపరర్ కావచ్చు, లోకమంతటికి రాజు. ఈ రాజు ఎవరని చూడాలనేటటువంటి ఆత్రము. అందుకనేసి ఈ వైజ్ మెన్ ఆ స్టార్స్‌ని స్టడీ చేసినప్పుడు దేవుడు తన్ను తాను ఎలా పరిచయం చేసుకున్నాడు? రాజులకు రాజుగా పరిచయం చేసుకున్నాడు. అందుకనే he is your king and my king, because he introduced himself as the king of the world. ఇంకా దేవాది దేవుడు, Lord of lords and King of kings. అందుకనే దేవాది దేవుడు, ఏకైక దేవుడు మనిషిగా పుట్టేటటువంటి ఒక వార్తని ఆయన చాటి చెప్పడం అనేది జరిగింది నక్షత్రం ద్వారా. హ్యుమానిటీ అనేది ఎలా అంతరించిపోతా ఉంది అనేది మనం చూసినట్లయితే, ఈ ఒక మరి చేతబడి ముగ్గులాగా, లేకపోతే ఒక మేజ్ అని చెప్పుకోవచ్చు. అంటే అట్టడివిలాగా, లేదనంటే ఒక స్ట్రాటజిక్ వ్యూహము, అంటే వలయముతో కలిగినటువంటి ఒక వ్యూహము. అంటే ఏంటి? స్ట్రాటజికల్ అప్రోచ్ అనమాట. స్ట్రాటజికల్ మేజ్ ఏంటి అనంటే మనుషులని వాళ్ళ వాళ్ళ కన్సర్న్స్‌లోకి పుష్ చేసేయడం. అప్పుడేమైతుంది? ఎవరి కన్సర్న్ వాళ్ళకుంటుంది. ఎవరి హెల్త్ కన్సర్న్ వాళ్ళకుంటుంది. సో, ఫస్ట్ థింగ్ ఏంటి అనంటే medical concern and financial concern. దాంట్లో మునిగిపోయినప్పుడు లోకం ఏమైపోతే నాకెందుకు? పక్కనోడు ఏమైపోతే నాకెందుకు? నా బాధలు నాకున్నాయి. నా కన్సర్న్స్ నాకున్నాయి. అప్పుడు వాడు పక్కనోడి బాధను చూడలేడు. అయ్యా, ఏదైనా సాయం చేయండి అనంటే, అమ్మా నేను కూడా ఇక్కడ అదే పరిస్థితిలో ఉన్నాను పోమా అని చెప్పేటటువంటి పరిస్థితి.